Thank you అన్న. ముందుగా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు విశాఖపట్నం సౌత్ నుంచి కంటెస్ట్ చేసే అవకాశం ఇచ్చినందుకు మీకు విశాఖ సౌత్ని గిఫ్ట్గా ఇస్తానన్నా. ఇవాళ ఈ రాష్ట్రాన్ని దోచుకుంటూ బడుగు బలహీన వర్గాల ఆశలకి నీళ్లు కల్పిస్తూ జగన్మోహన్ రెడ్డి దోచుకుంటుంటే మీరు మాలాంటి వాళ్ళని దగ్గర తీసి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు రుణపడి ఉంటానని చెప్పేసి మీ అందరి తరపున తెలియజేస్తున్నా. ఇవాళ ముఖ్యంగా విశాఖపట్నం సౌత్లో కొన్ని సమస్యలు ఉన్నాయన్నా. ఇది ఒక ఓల్డ్ సిటీ మరియు గోల్డ్ సిటీ కూడా అన్నా. దీన్ని మనం గ్రీన్ సిటీగా చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చానన్నా. అలాగే ఈ రాష్ట్రంలో అత్యంత ప్రధానమైన ఈ నగరంలో ఈ ముఖ్యంగా కాలుష్యం చాలా ఇబ్బందిగా ఉందన్న. ఈ కాలుష్యం కోసం ప్రత్యేకమైనటువంటి చర్యలు అవసరం ఉన్నాయి. అలాగే కొన్ని వందల సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఎంతో మంది పేదలు ఇళ్లలో ఉంటుంటే వాటిని కొన్ని 22Aలో పెట్టున్నారన్న. ఆ 22A నుంచి మొత్తం తొలగించాలని చెప్పి ముఖ్యంగా 33వ వార్డు, 29వ వార్డు, ఇలాగా 29 చాలా వార్డులు ఉన్నాయన్న. అన్నింటిలో కూడా ఈ భూ సమస్య ఉంది, దాన్ని తీర్చాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎటువంటి సమస్యను పట్టించుకోకుండా నేను మత్స్యకార బిడ్డను, నేను మత్స్యకార బిడ్డను అంటున్నా. కనీసం మత్స్యకారికి ఒక కార్పొరేటర్ సీటు కూడా ఇవ్వకుండా ఇవాళ ఈ నియోజకవర్గాన్ని గాలికి వదిలేశాడు. మరి అలాంటి వ్యక్తికి బుద్ధి చెప్పాలని చెప్పి ఇక్కడ ఉన్న వ్యక్తులు కూడా అందరూ కోరుకుంటా ఉన్నా. ఇకపోతే మనం ఎక్కడన్నా తిరుపతి వెళ్ళి మన మొక్కులు తీర్చుకుంటే మనం గుండు చేయించుకుంటాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కోరికలు తీర్చుకోవడానికి రుషికొండకి మొత్తాన్ని కూడా గుండు చేయించాడు.
మరి ఇలాంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయన్నా. ఈ ప్రాంతంలో పేద ప్రజలు చాలా ఎక్కువగా ఉన్నారు. ఆ పేద ప్రజలకు యువత అంతా కూడా ఎంప్లాయ్మెంట్ కావాలి. ముఖ్యంగా యువతకి ఎంప్లాయ్మెంట్ కోసం IT కంపెనీలు, పోలవరం ప్రాజెక్టుతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి ప్రజలంతా కోరుకుంటూ ఉన్నారన్న. ముఖ్యంగా ఓల్డ్ సిటీలో డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. అలాగే ఇక్కడ ఎక్కువగా ముస్లిం సోదరులు, మత్స్యకార సోదరులు, అన్ని బీసీ కులాలు, పద్మశాలి, అన్ని బీసీ అందరూ ఉన్నారన్న. ప్రతి ఒక్కరి కోరిక కూడా మనం ఇక్కడ ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇల్లులు మనకి ఇల్లు లేని ఒక్కరి ప్రతి ఒక్క ఇల్లు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటున్నా. ముఖ్యంగా భూ సమస్యను తీర్చే విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి ఇకపోతే ఈ రాష్ట్రంలో మరి బీసీ కులాలుగా 56 కులాలుగా విడదీశారన్న. ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు. మీ ద్వారా బీసీలందరూ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఒక అద్భుతమైన మేనిఫెస్టో మీరు ఇచ్చారన్న. మరి ఇవాళ అవన్నీ కూడా తీరాలన్నా మీలాంటి నిజాయితీపరుడైనటువంటి నాయకుడి దగ్గర పనిచేయాలని మనస్ఫూర్తిగా మీ దగ్గరకు వచ్చానన్నా. మిమ్మల్ని నమ్ముకున్నందుకు నాకు ఈ అవకాశం ఇచ్చారు. మీకు విశాఖపట్నం సౌత్ విశాఖపట్నంలోనే అత్యధిక మెజారిటీతో గిఫ్ట్గా ఇస్తానని మీ అందరి ద్వారా గిఫ్ట్ ఇస్తున్నాను. మన అన్నకి మనం ఇచ్చే గిఫ్ట్ హైయెస్ట్ మెజార్టీతో విశాఖపట్నం సౌత్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇకపోతే స్థానికంగా చాలా సమస్యలు ఉన్నాయన్న, అవన్నీ కూడా నేను హామీ ద్వారా ఇచ్చాను. మీ ద్వారా ఇవన్నీ తీరుస్తానని చెప్పేసి ప్రజలందరూ కూడా నేను హామీ ఇస్తూ, మరి గడప గడపకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరి కోరుకోవడన్నా యువతకి ఎంప్లాయ్మెంట్ మేజర్గా ప్రాబ్లం ఉంది, అది ఒక్కసారి మనం తీర్చాలన్నానన్నా. అలాగే భూ సమస్య మేజర్ సమస్య అన్న, అవన్నీ కూడా తీరుస్తా మీ ద్వారా తీరుస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారి కూడా నమ్ముకొని నేను నష్టపోయా. రాజకీయంగా నేను నష్టపోయా. ఈరోజు నేను ప్రజారాజ్యం పార్టీతో నా ప్రస్థానం స్టార్ట్ అయింది. మళ్ళీ అదే మెగాస్టార్ ఫ్యామిలీ ద్వారా నా కోరిక తీరుతుందని చెప్పేసి మీకు అందరూ తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటానన్న. పార్టీ బలోపేతం కోసం, ఈ నియోజకవర్గం బలోపేతం కోసం 24 అవర్స్ కష్టపడి మీకు పార్టీని బలోపేత కీలక పాత్ర పోషిస్తానని మీకు ఈ సభగా తెలియజేస్తున్నాను. నేను మీ అందరికీ ఒకటే కోరుకుంటా ఉన్నా, ఇక్కడున్న ఎమ్మెల్యేకి 2 సార్లు అవకాశం ఇచ్చారు. 2 సార్లు మీ ద్వారా మనస్ఫూర్తిగా, అన్న ద్వారా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా, ఒక్క అవకాశం నాకు ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ద్వారా నా రిక్వెస్ట్, నా అభ్యర్థన, ఒక్క అవకాశం నాకు ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అన్న నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని ఒక అద్భుతమైన మెజార్టీతో అన్న గిఫ్ట్గా ఇవ్వాలని నేను కోరుకున్నా. అన్నలాంటి నీతివంతమైన రాజకీయం చేసే నాయకుడి దగ్గర నేను ఎంతో సంతోషంగా, స్వేచ్ఛగా, హ్యాపీగా ఉన్నానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇవాళ మన గుర్తు మీకు అందరికి గాజు గ్లాస్, ఎంపీ గారి గుర్తు సైకిల్, గాజు గ్లాస్ గుర్తు సీరియల్ నెంబర్ 9, 9కి ఎదురుగా మనందరం కూడా ఓటేయాలి. ఎంపీ గారి సీరియల్ నెంబర్ 3 సైకిల్, దానికి మీరు ఓటేయాలని చెప్పేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. ఇప్పుడు ఎంపీ గారిని మాట్లాడుకోవచ్చు.
Thank you, thank you Vamsi గారు. ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మొదటిసారి నేను పవన్ కళ్యాణ్ గారితో ఇలా స్టేజ్ షేర్ చేయడం, ఈ ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. మాట్లాడే ముందు కింద రిక్వెస్ట్, ప్లీజ్ అలా పుష్ చేసుకోవద్దండి. కొంత మహిళలు ఉన్నారు, వాళ్ళు కూడా బరువు పడుకుంటూ ఉంటుంది. Please be careful. మీ అందరు ఉత్సాహం చూస్తుంటే ఆల్రెడీ సౌత్లో వర్డిక్ట్ చాలా క్లియర్గా ఉన్నట్టుంది, చాలా సంతోషంగా ఉంది. Thank you. Pawan Kalyan గారితో ఒకసారి కలిసి మాట్లాడే అవకాశం దొరికింది. నా తమ్ముడు పెళ్ళప్పుడు పెళ్లి కార్డు ఇవ్వడానికి వెళ్ళాను. మంచిగా మాట్లాడగలిగాము ఈ రాష్ట్రం గురించి ఎట్లా చేయబోతున్నాం అనేది. ఇక్కడ ఎంత మీ భవిష్యత్తు, ఇక్కడంతా యువకులు ఉన్నారు. యువకులు ఒకసారి మీరు ఓపికగా వినాలి. మీ భవిష్యత్తు ఇక్కడ చాలా నష్టపోతుంది. రాష్ట్రంలో 13.5 లక్షల కోట్లు ఇవాళ అప్పు ఉంది అంటే రేపు పెట్టుబడులు ఎట్లా తీసుకొస్తాం? 14 నుంచి 19 మధ్యలో పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో ప్రభుత్వం ఫామ్ చేస్తే ఇవాళ అప్పుడు రాష్ట్రంలో 5,15,000 ఉద్యోగాలు సృష్టించాం. దాంట్లో 70,000 ఉద్యోగాలు విశాఖపట్నంలోనే ఎస్టాబ్లిష్ చేయగలిగాం. ఈ 5 సంవత్సరాల్లో ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళినాయి, పెట్టుబడులు ఎక్కడికి వెళ్ళినాయి? ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తీసుకొస్తే తిరిగి పంపించేశారు, లులు మాల్ తీసుకొస్తే తిరిగి పంపించేశారు. ఇక్కడ లా అండ్ ఆర్డరు, నేను సౌత్ నియోజకవర్గంలో మా టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ గారితో ఇక్కడ ప్రతి వార్డు తిరిగాను. ప్రతి వార్డులో వాళ్ళు ఏం సమస్య చెప్పారంటే, గంజాయి బాగా పెరిగిపోతుంది, క్రైమ్ చాలా పెరిగిపోతుంది, దొంగతనాలు చాలా పెరిగిపోతున్నాయి, యువత భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇక్కడ డ్రైనేజ్ సమస్యల వల్ల మీ అందరు చెత్త పన్ను కడుతున్నారా కట్టట్లేదా? చెత్త పన్ను కడుతున్నారా? మరి కడుతున్నప్పుడు మరి మీ డ్రైన్స్ క్లీన్ చేయాలా క్లీన్ చేయకూడదా?
మరి ఏదన్నా చేస్తున్నారా? చేయట్లేదు. ప్రాపర్టీ ట్యాక్స్ ప్రతి సంవత్సరం 15% పెంచేస్తున్నారు. ప్రాపర్టీ ట్యాక్స్ పెంచడం వల్ల మీ వీధిలో లైట్ కూడా వేయట్లేదు. అంత బాధాకరమైన పరిస్థితి. చాలా ఏరియాస్లో రాత్రిపూట మహిళలకి భద్రత లేదనే విషయం కూడా మీ అందరూ నాకు చెప్పారు. ఇవాళ పొత్తు ధర్మంలో వంశీకృష్ణ గారికి ఇక్కడ సీట్ ఇవ్వడం జరిగింది. గండి బాబ్జీ గారు చాలా బాగా పనిచేసినా సరే నేను అనేక సందర్భాల్లో ఇది చెప్పాను. తెలుగుదేశం పార్టీ ఓ కష్టకాలంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అప్పుడు నా భవిష్యత్తు, నా పార్టీ భవిష్యత్తు అని ఆలోచించలేదు. రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అని 3 సంవత్సరాల నుంచి ఆయన ఏమన్నారు? ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలనివ్వకుండా చేస్తానని అన్నారు. ఆయన అన్నట్టు ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి వచ్చి ఈ దుర్మార్గ పాలన ఓడించడానికి మీ ముందుకు వచ్చాం. అయితే ఇవాళ మీ ఉన్న ఎనర్జీ రేపు మీరు ఓటింగ్ బూత్లో చూపించాలని మీ అందరినీ కోరుతున్నాను. మీ అందరూ వచ్చి ఓటింగ్ వేయాలి. ఇందాక వంశీకృష్ణ గారు కూడా చెప్పారు, ఆయన 2 సార్లు గతంలో పోటీ చేసి ఓడిపోయారు. కానీ నేను ఆయన చూసినంత వరకు మంచి మనిషి, మనుషుల్ని నమ్ముతారు. దురదృష్టం ఏంటంటే తప్పు ప్రభుత్వం, తప్పు పార్టీని కొన్ని సంవత్సరాలు నమ్మారు వైసీపీని. కానీ ఆయన్ని కూడా మోసం చేశారు కాబట్టి అది కరెక్ట్ కాదని ఇక్కడ జనసేనకు రావడం జరిగింది. ఇవాళ గత నెలగా ఆయన చేసే పని చూస్తున్నాను. అందరూ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు, అహర్నిశం కష్టపడుతున్నారు. మీ అందరూ గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించారు. కానీ ఇక్కడ గెలిచిన అభ్యర్థి స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని వదిలేసి వైసీపీకి వెళ్ళిపోయారు. ఆయన ఇందాక వంశీ గారు అన్నారు మత్స్యకారులు మత్స్యకారులు అని. మొన్న మత్స్యకారులకి ఫైర్ యాక్సిడెంట్ అయితే ఆ బోట్లకి నష్టపరిహారం మొదట్లో పలికింది పవన్ కళ్యాణ్ గారు. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా ఆ నష్టపరిహారం బోట్లకి మేము కూడా ఇవ్వడం జరిగింది. మొన్న మీ అందరికీ ఒక చిన్న స్టోరీ. ఒక ఫైబర్ బోటు సముద్రంలో తుఫాన్ వల్ల తిరగబడిపోయి ఇరిగిపోతే 6 మత్స్యకారులు ఆ బోటు మీద ఎక్కి కూర్చుని వాళ్ళు ఒక వల పట్టుకున్నట్లా ఉన్నారు. ఆల్మోస్ట్ 100 కిలోమీటర్ల లోపలికి వెళ్ళిపోయారు. 48 గంటలు తిరిగి రాలేదు. ఈ మెరీన్ డిపార్ట్మెంటు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పంపించడానికి ఒక రెస్క్యూ బోటు కూడా లేదు. అంత దురదృష్టమైన పరిస్థితి. 36 గంటల తర్వాత కాకినాడ నుంచి రెస్క్యూ బోట్ పంపిస్తే వాళ్ళు దొరకలేదు. దేవుడు దయ వల్ల గాలి ఆ వలకి తగిలి వాళ్ళు మెల్లగా ఒక 50 గంటల తర్వాత ఒడ్డుకు చేరి మమ్మల్ని కలిశారు. నేను వాళ్ళ భార్య పిల్లల్ని కలిస్తే ఒక అమ్మాయి ఆర్కే బీచ్లో తప్పిపోతే రెస్క్యూ ఆపరేషన్స్ కోసం 3 కోట్లు ఖర్చు పెట్టారు. ఆ అమ్మాయి బెంగళూరులో దొరికింది. కానీ మా 6 భర్తలు వాళ్ళు దొరకకపోతే ఈ ప్రభుత్వం అసలు స్పందనే లేదు. అంటే మత్స్యకారుల మీద ఈ ప్రభుత్వంకు ఉన్న కమిట్మెంట్ ఏంటి అని మీ అందరి ముందు క్వశ్చన్ చేస్తున్నాను.
ఇవాళ రకరకాల సమస్యలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడు కాబట్టి అన్నీ నేను చెప్పను. ఆయన లాంటి మనిషి రాష్ట్రానికి చాలా అవసరం. ఇవాళ నా ప్రయోజనం కాదు, రాష్ట్రం బాగుండాలి అని ఆయన దగ్గరున్న ఇక్కడ ఇన్ఛార్జీలు కూడా చాలా మంది టికెట్లు ఆశించినా వాళ్ళందరూ ఇవాళ కమిటెడ్గా ఏ అభ్యర్థికి టికెట్ ఇస్తే ఆ అభ్యర్థికి కమిటెడ్గా పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ఈ నియోజకవర్గంలో కూడా జనసేన టికెట్ మీద ఒక్క కార్పొరేటర్ గెలిచింది, బీసెట్టి వసంత గారు. ఆవిడని కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాను. జనసేన కూడా ఇవాళ మీ అందరు యువత ఒక క్రమశిక్షణతో పనిచేస్తే జనసేన పార్టీ కూడా చాలా బలపడుతుంది, రాష్ట్రానికి కూడా చాలా మంచిది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కలిస్తే మమ్మల్ని ఆపలేరు. పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు 10 సంవత్సరాల పాలన మనకి అవసరం. 10 సంవత్సరాలు మనం పాలిస్తే ఈ దారి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ దారి లోపలికి తీసుకొస్తాం. కళ్యాణ్ గారు, మా పూర్తి మద్దతు మీతో ఉందండి. నేను ఒక ఎంపీగా మీ అందరు దీవించే గెలిస్తే తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి, వంశీ గారు కొన్ని ఇష్యూస్ చెప్పారు, డ్రైనేజ్ అని, పోర్టు పొల్యూషన్ అని, ఇవన్నిటి మీద నిజాయితీగా పనిచేసి విశాఖని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఒక అద్భుత నగరంగా తీర్చిదిద్దాలనేది మా లక్ష్యం. వెంటనే శాంతి భద్రతలు తిరిగి తీసుకుని రావాలి. భూ కబ్జాల నుంచి, గంజాయి నుంచి, క్రైమ్ నుంచి బతికించాలి. మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆధ్వర్యంలో వాళ్ళు ఇచ్చే ఆదేశాల మేరకు మేము ముందు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఆఖరికి మిమ్మల్ని కోరేది, వంశీ గారికి గాజు గ్లాస్తో, నాకు సైకిల్ గుర్తుతో ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను. Thank you. వెళ్ళే ముందు నీ మామూలుగా స్లోగన్స్ చేయను, బట్ ఒక slogan, hello AP, hello AP. Thank you, thank you everyone.
Gajuwaka contest Palla Srinivas గారిని 2 నిమిషాలు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈ వేదిక మీద మాట్లాడే అవకాశం కల్పించినటువంటి జనసేన అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గాజువాకలో మేము క్యాన్వాసింగ్కి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీ ఉమ్మడి కూటమి యొక్క లక్ష్యం ఏంటని అడుగుతున్నారు. ఈరోజు గాజువాక ప్రధానికానికి పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా అభిమానం ఉంది. మా ప్రధానమైన లక్ష్యం స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం అని చెప్పి మేము చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మేము అన్నగారికి వినిపిస్తున్నాం. మొన్న చంద్రబాబు నాయుడు గారు మా అధ్యక్షులు వచ్చినప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ కోసమే మాట్లాడాం. మీరు స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడతారని మరి మీ మీద చాలా ఆశ పెట్టుకుని ఉన్నారు కనుక మీరు మాకు ఒక ధైర్యం కల్పిస్తారని చెప్పేసి ఈ సభా వేదికగా జనసేన అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ, అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గాజువాక వచ్చి పోటీ చేస్తారేమో అని అనుకున్నాం. కానీ వారికి సౌత్ మీద మీ అందరి మీద ఎంతో ప్రేమ అభిమానం ఉన్నాయి కనుక ఇక్కడ వంశీ గారిని నించోబెట్టారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు గాజువాక వచ్చి ఒక్కసారి కానీ ప్రచారం చేస్తే మేము ఎంతో ఆశ పెట్టుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు అనుభవం ఉన్నటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి ద్వారా ప్రశ్నించేటటువంటి తత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ద్వారా రేపు ఈ రాష్ట్రాన్ని మనం పునర్నిర్మాణం చేసుకుందాం. అలాగే పెద్దన్న పాత్రలో బీజేపీ వాళ్ళు ఉంటారని చెప్పి తెలియజేస్తూ, అలాగే మా ప్రాంతంలో కూడా మత్స్యకారులు చాలా మంది ఉన్నారు. అటు గంగవరం, దిబ్బపాలెం ప్రాంతం సంబంధించి వారు కూడా మీకోసం ఎదురు చూస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఉమ్మడి కూటమి యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మేము అధినాయకుల యొక్క ఆలోచనకు అనుగుణంగా నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే కింద వరకు కూడా ప్రతి జన సైనికుడు కూడా మేము గౌరవించి వాళ్ళకి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భం కూడా వారికి తెలియజేస్తూ, మరొక మారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఏడుపాడు.
నమస్కారం.
ఇవాళ.
విష్ణుకుమార్ రాజు గారిని 2 నిమిషాలు మాట్లాడుకోవచ్చు.
అందరికీ నమస్కారం. జిందాబాద్ పవన్ కళ్యాణ్ గారు, జిందాబాద్ పవన్ కళ్యాణ్ గారు. అత్యంత అద్భుతమైన సభ ఈరోజు జరుగుతుంది. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీతోటి ప్రజల సమస్యలని పరిష్కరించాలనే ఉద్దేశంతో వారు రాజకీయాల్లోకి రావటం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి మంచి సందేశం, మనందరికీ కూడా సుఖంగా ఉండాలనే ఉద్దేశంతో వారు రాజకీయాల్లోకి వచ్చి మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడటానికి వచ్చిన వ్యక్తి, అద్భుతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి మనమందరం కూడా ఒక్కసారి తప్పట్లు కొట్టి వారికి ధన్యవాదములు తెలియచేయవలసిన పరిస్థితి ఉంది.
అట్లాగే నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ ఈరోజు నార్త్ నియోజకవర్గంలో ముగ్గురు పార్టీలు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారి పార్టీ, ముగ్గురు పార్టీలు కలిసి నన్ను నార్త్ నియోజకవర్గంలో ఎంతో నమ్మకంగా నన్ను నుంచోబెట్టినందుకు ముందుగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, భారతీయ జనతా పార్టీకి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే ఈ రాష్ట్ర పరిస్థితి తెలుసు మీకు అందరికీ కూడా, అది పవన్ కళ్యాణ్ గారు చెప్తారు. ఇంత దౌర్భాగ్యకరమైన ముఖ్యమంత్రి పరిపాలన మనం ఎప్పుడూ చూడాల. 5 సంవత్సరాల నుంచి ఆయన చెప్పింది మొత్తం సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నారు, ఎక్కడ చేయలేదు. 6 సార్లు కరెంటు బిల్లులు పెంచిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎక్కడా లేరు. అట్లాగే చెత్త మీద పన్ను వేసి నిత్యావసర వస్తువులు రేట్లు పెంచేసి అత్యంత దారుణమైన పరిపాలన చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని దింపటం గురించే పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ 3 పార్టీలు సంయుక్తంగా కలిసి వస్తున్నాయంటే అది త్రివేణి సంగమం లాంటిది. త్రివేణి సంగమం ఉధృతతోటి ఈ డ్రైనేజ్ పార్టీ వైఎస్ఆర్సీపీ కొట్టుకుపోవటం అనేది ఖాయం. మీరందరూ కూడా మా ఉమ్మడి అభ్యర్థులకి సపోర్ట్ చేసి దయచేసి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. తప్పనిసరిగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ మార్చేసి ప్రగతి పదంలోకి తీసుకుని వెళ్తాం. మీరు కూడా ప్రతి ఒక్కరికి చెప్పవలసిన బాధ్యత ఉంది. ఎవరన్నా వైఎస్ఆర్సీపీకి ఓటు వేద్దామని అనుకుంటే మన పిల్లల భవిష్యత్తు, బంగారు భవిష్యత్తుకి ఉరి తాడు వేసిన దాంతో సమానం, మన రాష్ట్ర భవిష్యత్తుకి కూడా ఉరి తాడు వేసిన దాంతో సమానం అని చెప్పవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మరి ఒక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను నార్త్ నియోజకవర్గంలో కమలం గుర్తుపై పోటీ చేస్తున్నాము. కానీ ఆ నార్త్ నియోజకవర్గంలో కూడా డూప్లికేట్ గ్లాస్ కూడా వచ్చేసింది. దాన్ని కూడా అందరూ గమనించవలసిన అవసరం ఉంది. నా గుర్తు కమలం గుర్తు. నా సీరియల్ బ్యాలెట్ లో నాది 4వ నెంబర్. సీరియల్ ఈవీఎంలో 4వ నెంబర్కి నార్త్ నియోజకవర్గ ప్రజలు ఓటు వేసి తప్పనిసరిగా విష్ణు కుమార్ రాజు భారతీయ జనతా పార్టీ 3 పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. 2014లో కూడా నేను గెలిచాను. దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ. అది ఎప్పుడు కూడా మర్చిపోనని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
వెలగపూడి రామకృష్ణ బాబు గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడుతున్నాను.
అందరికీ నమస్కారం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రక్కన నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరి తరఫున ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విశాఖ తూర్పు నియోజకవర్గంలో సార్ మీకు తెలుసు, క్రిస్టియన్ భూములు ఆక్రమించిన వ్యక్తిని, గెడ్డలు ఆక్రమించిన వ్యక్తిని, శ్మశానాలు ఆక్రమించిన వ్యక్తిని, ఒక భూ కబ్జా కోరుణ్ణి అన్ని సంవత్సరాలు కష్టపడిన వంశీ గొంతు కోసి ఈ సైకో జగను ఆ ధనమదాంధునికి సీటు వచ్చారు సార్. మీరు కూడా సిబిఎన్సిసి భూముల దగ్గరికి వెళ్ళి ఎవరూ కొనవద్దు, ప్రభుత్వం వచ్చిన తర్వాత కూల్చివేస్తామని కూడా మీరు ప్రకటించడం జరిగింది సార్. ఎందుకంటే విశాఖ నగరం ప్రశాంతమైన నగరం. అటువంటి నగరాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక గంజాయికి అడ్డాగా, డ్రగ్స్కి అడ్డాగా నిలయమైపోయింది సార్ విశాఖ నగరం. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన ప్రశాంత నగరంగా ఈ గంజాయి మీద, ఈ డ్రగ్స్ మీద ఉక్కు పాదం మోపి మళ్ళా ప్రశాంత నగరంగా చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది సార్. తూర్పు నియోజకవర్గంలో పెదజాలరపేట అని 150-200 సంవత్సరాల చరిత్ర గల మత్స్యకార గ్రామం ఉంది సార్. ఆ గ్రామం ఈ విజయసాయి రెడ్డి 2500 కోట్లు టీడీఆర్ సర్టిఫికెట్లకి అమ్ముకోవటానికి ప్రయత్నం చేశారు సార్. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల అది ఆగింది. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే గతంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ పట్టాలు కూడా ఇవ్వటం వచ్చింది సార్. వారికి యాజమాన్య హక్కు కూడా కల్పించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది సార్. దయచేసి అటువంటి భూ కబ్జా కోరుడు నా మీద ఒక ధనమదాన్ని పోటీ పెట్టారు సార్. దయచేసి మీకు టైం ఉంటే తూర్పు నియోజకవర్గానికి ఒకసారి రావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జోహార్ ఎన్టీఆర్, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. నమస్కారం.
గణబాబు గారిని 2 నిమిషాలు మాట్లాడుకోవచ్చును.
అందరికీ నమస్కారం. పెద్దలు జనసేన రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి అవకాశం ఇంతమంది కేరింతల మధ్య పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాట్లాడదామా, ఆ మాటలు విందామని వచ్చేటువంటి మీ ఎమోషన్ మధ్య మాట్లాడడం కొద్ది ఇబ్బంది అయినా ఒక్క విషయం మాత్రం చెప్పాలి.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అక్రమ అరెస్టుతో రాత్రి 3 గంటలకి వెళ్ళి నంద్యాలలో బస్సుని కొట్టి ఆయన్ని అరెస్టు చేసి ఏ కేసులో పెడుతున్నామో చెప్పకుండా 70 ఏళ్ల వయసులో ఆయన్ని అక్కడి నుంచి కారులో తీసుకొని వచ్చి విజయవాడ వరకు తిప్పి తిప్పి ఆయన అరెస్ట్ చేసిన విధానానికి రాష్ట్రంలో వెంటనే స్పందించినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఆయన్ని సంఘీభావం తెలపడానికి వస్తే ఎంతో మంది ఎన్నో అడ్డంకులు, మరి అన్ని అడ్డంకులు మించి అక్కడికి వచ్చి అక్కడికక్కడ స్పాంటేనియస్ గా రాష్ట్ర భవిష్యత్తు నాశనం అవుతుంది, ఈ రాష్ట్రాన్ని కాపాడవలసుకున్నటువంటి బాధ్యత ఉందని చెప్పి అక్కడికక్కడ తెలుగుదేశం పార్టీతో కలిసి నడవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ యావత్ కార్యకర్తలు ఆ రోజే మీకు కూడా అభిమానులుగా తయారయ్యారని చెప్పి మరొకసారి ఏమాత్రం అనుమానం లేకుండా మీకు తెలియజెప్తున్నాం సార్. విశాఖపట్నం ఇప్పుడే మా సోదరులు అందరూ చెప్పారు, విశాఖపట్నంలో మీరు అడుగెడుతున్నారంటే మా ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మీరు ఏ నియోజకవర్గానికి అడుగు పెడుతున్నా మీరు రాకూడదని ప్రత్యర్థులు కోరుకుంటున్నారు. దానికి కారణం మీరు ఎండగట్టే తీరు. ఒక యువరాజ్యం అధ్యక్షుడిగా 15 ఏళ్ల క్రితం ఏ ఎమోషన్ ఉందో దానికి తగ్గ రెట్టించిన ఉత్సాహంతో మీరు మాట్లాడుతున్న ప్రతి మాట ప్రజల్లో, యువతలో, మహిళలు ఒక ఉత్సాహాన్ని నింపుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు, ముఖ్యంగా జగన్ రెడ్డి వైఫల్యాల్ని ఎక్కడికక్కడ ఎండగడుతూ రాష్ట్ర భవిష్యత్తుకి మరి మీరు ఇస్తున్నటువంటి మరి ఏ ప్రాధాన్యత ఉందో అది విశాఖ కూడా కోరుకుంటుంది. విశాఖని ప్రశాంతతని మరి కాపాడాలంటే అది ఒక ఎన్డీఏ ప్రభుత్వం వల్ల, మరి అది నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కాంబినేషన్ తో రానున్న రోజుల్లో మనకి అందిస్తారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు
అంబటి రాయుడు గారు.
19 ఏళ్ల వయసులో అండర్ 19లో డబుల్ సెంచరీ కొట్టి ఈ రోజు దాకా తన సత్తా చూపుతున్న ఇండియన్ క్రికెటర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలి అని మనకి మద్దతు తెలుపుతున్న శ్రీ అంబటి రాయుడు గారిని ఒక 5 నిమిషాలు మాట్లాడమని కోరుకుంటున్నాను.
బాగున్నారా? చాలా సంతోషంగా ఉంది. First of all thank you sir, నన్ను తప్పుడు దారి నుంచి తప్పించి ఈరోజు కరెక్ట్ రూట్లో తీసుకెళ్తున్నందుకు చాలా thank you. మీ అందరికీ కూడా నేను ఎక్కువ సమయం తీసుకోను. మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఒకటే, నేను
తప్పుడు దారి నిన్నే కాదు, వంశీని కాదు, అందరినీ తప్పించామని చెప్పి.
తప్పుడు దారి నుంచి నన్ను ఒక్కడనే కాదు మొత్తం రాష్ట్రాన్ని కూడా తప్పిస్తున్నారు మన పవన్ అన్న. మన అందరం కూడా యువత స్పెషల్లీ.